హాయ్ అండి, welcome to Abhi Bhavi channel. ఈరోజు మనం చిక్కుడుకాయ టమాటా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చూడండి, బాగుంటుంది. ఇలా ఒకసారి చేసి చూడండి. రైస్లోకి చపాతీలోకి అయితే బాగుంటుంది కాంబినేషను. ముందుగా నేనైతే ఒక కాల్ కేజీ చిక్కుడుకాయలు అయితే తీసుకున్నాను. శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. నేను కుక్కర్లో చేస్తున్నానండి, ఫాస్ట్గా అయిపోతుంది. ముందుగా అయితే కుక్కర్ తీసుకొని స్టవ్ వెలిగించుకున్నాను. ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. చూడండి, ఆయిల్ వేడయ్యాక మనం ఇందులో ఆవాలు జీలకర్ర అయితే వేసుకుందాము. నేను ఒక టేబుల్ స్పూన్ అయితే ఆవాలు వేసుకుంటున్నాను. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అయితే జీలకర్ర వేసుకుంటున్నాను. తర్వాత ఇందులో మనం ఒక స్పూన్ నిండా అయితే శనగపప్పు ఉద్దిపప్పు అయితే వేసుకుందాము. అలానే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాము. వీటిని కొద్దిసేపు అట్లా వేయించుకుందాము. ఒక పచ్చిమిర్చి అయితే కట్ చేసి వేసుకుంటున్నాను. అలానే ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. వీటిని కొద్దిసేపు అలా వేయించుకుందాము. ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాము. ఇప్పుడైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే పసుపు వేసుకుంటున్నాను. దీన్నంతా బాగా కలుపుకుందాము. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలు అయితే వేసుకుందాము. ఇప్పుడైతే బాగా కలుపుకుందాము ఈ చిక్కుడుకాయలని అంతా. కొద్దిగా కల్లుప్పు అయితే వేస్తున్నాను. ఇప్పుడు కర్రీ టేస్ట్ సరిపోయేంత బాగా కలుపుకుందాము. కొద్దిసేపు ఒక 2 నిమిషాలు అలా కలుపుకుందాము. చిక్కుడుకాయలు కొంచెం పచ్చివాసన పోతుంది. ఇప్పుడైతే 2 పెద్ద టమాటాలు అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా కలుపుకుందాము. కొద్దిసేపు టమాటాను మగ్గనివ్వాలండి. దీన్నంతా కలుపుకున్నాక ఒక 3 నిమిషాలు అలా ఉంచేస్తే మగ్గిపోతుంది మనకు టమాటా.
కలుపుకుంటూ ఉండాలి. చూడండి, మనకి ఇప్పుడు కొంచెం మెత్తగా అయింది కదా టమాటా. ఇప్పుడు మనం ఇందులో కావాల్సిన కారం అవి వేసుకుందాము. ఒక ఫుల్ స్పూన్ అయితే నేను కారం వేసుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్లు అయితే నేను ధనియాల పొడి అయితే వేసుకుంటున్నాను. దీన్నంతా బాగా కలుపుకుందాము. అలానే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. ఇలా ఉడికేటప్పుడే వేస్తే టేస్ట్ బాగుంటుంది. దీన్నంతా బాగా కలుపుకుందాము. చూడండి, దీన్నంతా బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ తగ్గించి పెట్టుకోవాలి ఈ టైంలో. ఇప్పుడైతే మనం ఈ కర్రీ ఉడకడానికి సరిపడా వాటర్ అయితే వేసుకుందాము. మరీ ఎక్కువగా వేసుకోకూడదండి, మనకు ఆల్రెడీ కొద్దిగా మగ్గాయి కదా చిక్కుడుకాయ టమాటా, కొంచెం తక్కువగా వేసుకోవాలి. చూడండి, జస్ట్ కొంచెం వేసుకుంటే సరిపోతుంది, మళ్ళీ వాటర్కి అయిపోతుంది. ఇంత మాత్రం వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మీకు ఏమన్నా ఉప్పు తక్కువ ఎక్కువ ఉంటే కలుపుకోవచ్చు సాల్ట్ అయ్యి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒక విజిల్ అయితే రానిద్దాము. చూడండి, ఒక విజిల్ అయిపోయాక ఆవిరంతా పోనిచ్చాక మనం కుక్కర్ మూత అయితే తీయాలి. చూడండి, కర్రీ బాగా ఉడికిపోయింది. మన చిక్కుడుకాయ టమాటా కర్రీ రెడీ అండి. మీకు ఈ కర్రీ నచ్చినట్లయితే please share with your friends. Thanks for watching అండి. Please like, share and subscribe to my channel.